మరి ఈ రోజు కంచికచర్ల డేండ్రీలో ఏర్పాటు చేయబడినటువంటి ఈ యొక్క స్త్రీల సదస్సు అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మరి ఈ రోజు రిపబ్లిక్ డే సందర్భంగా కూడా అనేక మంది ఉద్యోగస్తులు కూడా ఈ రోజు ఖాళీ సమయాన్ని దేవుని సన్నిధిలో గడపాలనేటువంటి ఉద్దేశంతో మరి సురేష్ అయ్య గారు, ప్రమీలమ్మ గారు ఈ యొక్క సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క డేండ్రీలో ఉన్నటువంటి ప్యారిష్లు అన్ని కూడా ఈ రోజు పాల్గొన్నారు. ఇదంతా కూడా స్త్రీలందరూ కూడా పాల్గొన్నారు. మరి స్త్రీలను ఆధ్యాత్మికంగా ముందుకు నడిపించాలనే ఉద్దేశంతోనూ స్త్రీ శక్తి అనేటువంటిది మరి వారి కుటుంబాలలోనూ మరి ఆ సంఘాలలో కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ప్రార్థనలో వారు కొనసాగే విధముగా వారికి తగిన రీతిగా మేము ఇచ్చేటువంటి యొక్క సలహాలే కానీ, ఉపదేశాలే కానీ, సందేశాలే కానీ వారి జీవితాలకి ఎంతో మేలుకరంగాను ఉండాలని, వారి కుటుంబాలు కూడా ఆశీర్వదించబడి సంఘాలు కూడా దీవెనకరంగా వర్ధిల్లాలనే ఉద్దేశంతో మరి ఆత్మతో ప్రతి ఒక్కరు నింపబడి పరిశుద్ధాత్మ శక్తితో ఈ సంఘాలు నడిపించబడాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయబడింది. మరి దేవునికి మహిమకరముగా ఈ యొక్క అధ్యక్ష ఖండానికి కూడా మహిమకరంగా ఈ యొక్క మీటింగు ఈ కంచికచర్ల డేండ్రీలో జరపడం అనేటువంటిది జరిగింది.
పబ్లిక్ హాలిడే ఇండిపెండెన్స్ డే మరి దీన్ని పురస్కరించుకొని మా ప్రియతమ తల్లి గారు, మరి అధ్యక్ష ఖండ కార్యదర్శి గారు శాలిని గారు మరి మా మధ్య మా డేన్రీ సభ్యులందరితో, స్త్రీల మైత్రి సభ్యులందరితో గడపడం అనేది మాకెంతో సంతోషదాయకము. మరి వారిచ్చిన ఆధ్యాత్మిక సందేశాలను బట్టి, మరి ఉజ్జీవాన్ని బట్టి ఈ డీనరీలో పద్నాలుగు సంఘాలు, మూడు ప్యారిష్లకు చెందినటువంటి వారందరూ ఇక్కడ సమకూర్చబడి సుమారుగా ఆరు వందల మంది ఇక్కడికి సమకూర్చబడి ఉత్తేజంగా ఉజ్జీవంగా ఈ కార్యక్రమం జరిగించినందుకు దేవాదేవునికి వందనాలు తెలియపరుస్తూ మా అధ్యక్ష ఖండ బిషప్ తల్లి గారికి, తండ్రి గారికి, అలాగే మరి కార్యదర్శి గారికి మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి దేవాది దేవుడు, స్థానిక సంఘ సభ్యులు మరి మాకు ఇచ్చినటువంటి ప్రోత్సాహము, ఉద్యమము, చైతన్యాన్ని బట్టి హృదయపూర్వకంగా వందనాలు, శుభాలు తెలియపరుస్తున్నాం.
చూచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచున్నా చూచు నీ ప్రేమ సొంపు సువార్తను, చూచుచు నీ ప్రేమ సొంపు సువార్తను, దాచుచు వరములు చక్కగా నీ వైపు, దాచుచు వరములు చక్కగా నీ వైపు, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు మా ప్రియ జనక, చూచుచున్నాము నీ వైపు అయ్యా స్వరూపమే సుకుమారివే, సర్వచిత్తము నీదేనయ్యా, స్వరూపమే సుకుమారివే, సారే పైన మట్టినయ్యా, సరి అయిన పాత్రను చేయుమయ్యా, సర్వేశ్వరా నే రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వేశ్వరా నే రిక్తుండను, సర్వదా నిన్నే సేవింతును. సర్వచిత్తంబు నీదేనయ్యా, స్వరూపమే సుకుమారివే. ప్రభు సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటిని సన్నిధి. ప్రభు సిద్ధించు నీ చిత్తమే, ప్రార్థించుచుంటిని సన్నిధి. పరికింపునా నీ దివసంబున, పరిశుభ్రమైన హిమము కన్నా, పరిశుద్ధం చేసి పాలింపుమా, పాపంబు పోవా నన్ను కడుగుమా. పరిశుద్ధం చేసి పాలింపుమా, పాపంబు పోవా నన్ను కడుగుమా. సర్వచిత్తము నీదేనయ్యా, స్వరూపమే సుకుమారివే.
చట్టనవరం నుంచి వచ్చారంటమ్మా.
కొంచెం తక్కువ స్కేల్తో పాడాలి.
చట్టనవరం నుండి వచ్చిన వారు రావాలి.
సర్వచిత్త.
పనికిరాని పాత్రలని పారవేయకుమా. పొంగి పొరలు పాత్రగా చేసి నన్ను నింపుమా. సువార్తలో ఈ పాత్రలన్నీ యేసుని పొగడుచుండా, సాక్షిగా నుండు పాత్రగా చేసి సత్యముతో నింపుము తండ్రి. కుమ్మరి ఓ కుమ్మరి జగదుత్పత్తిదారి జిగటమన్నై చూడుమయ్యా.
స్తుతులు చెల్లించడానికి మీరు అనుగ్రహించిన స్తుతి సమయాన్ని బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. వచ్చిన బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించండి. మా నోటి మాటలు మా హృదయ ధ్యానములు మీ దృష్టికి అంగీకారములుగా చేసుకొని నడిపించమని నన్ను ప్రభా మీరు బలపరచండి, మీ ఆత్మతో నింపండి ప్రభా. నేను శక్తిహీనురాలను, బలహీనురాలను ప్రభా. మీ బలమునిచ్చి మీ శక్తినిచ్చి నన్ను నిలుపుకుంటేనే నేను నిలబడగలను ప్రభా. మీ ఆత్మ ద్వారా మాత్రమే నన్ను బలపరిచి నడిపించి మీరు మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దయచేసి కూర్చోనండి. ఆమె ఎలా సిద్ధపడాలనో దేవుడు తెలియచేశాడు. ఆ సిద్ధపాటు ఆ బిడ్డ లోకములోనికి వచ్చిన తర్వాత కూడా తనని ఎలా పెంచాలో ఒక తల్లికి గొప్ప హెచ్చరికలు ఇచ్చాడు. మరి నెబుకద్నెజరు రాజు యొక్క భార్య ద్వారా తన కుమారుడు కలిగిన ఆపద నుండి కాపాడబడటానికి ఒక స్త్రీని దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. మరి యోషియా రాజు ఎనిమిది సంవత్సరాలుగా ఉన్నప్పుడు యెదీదా తన తల్లి యెహోవా నా బలము అనేటువంటి పేరు కలిగినటువంటి తల్లి ద్వారా అతను తర్ఫీదు పొందినటువంటి వాడై బాల్యము నుండి దేవుణ్ణి తెలుసుకొని ఒక రాజుగా ఎనిమిది సంవత్సరాలప్పుడు ఉన్నప్పుడు తన తల్లి యొక్క సంరక్షణలో అడుగు జాడల్లో ఆయన నడుస్తూ లేఖనాలను పరిశీలించగలిగేటువంటి జ్ఞానాన్ని కలిగటానికి ఆ తల్లి యొక్క పెంపకం అని చెప్పాలి.
మరి హుల్దా అనేటువంటి ప్రవక్త ద్వారా ఆ జ్ఞానాన్ని అక్కడ పొందుకున్నట్టు, నెరవేర్చుకున్నట్లుగా, తెలుసుకున్నట్లుగా దేవుని యొక్క గ్రంథం మనకు తెలియజేస్తా ఉన్నది. ఇంత గొప్ప వ్యక్తులను మనకు పరిచయం చేసినటువంటి శాలిని చక్రవర్తి మరి ఆ మేడం గారికి కూడా నిండు వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నా యొక్క ఈ ఐదు సంవత్సరాల పరిచర్యలో ఈ ఆఫీస్ బేరర్స్ అందరూ కూడా నాకు ఎంతగానో సహకరిస్తూ ఉన్నారు. నేను ఎక్కడికి రమ్మంటే, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారు, ఏం చేయమంటే అది చేస్తారు. దేవుని యొక్క వాక్య పరిచర్యలో బలమైన సాధనాలుగా దేవుడు వారిని వాడుకుంటూ ఉన్నాడు. దానికి కారణము కేవలము ప్రార్థనా బలముతోనే మేము కొనసాగుతూ ఉన్నామని మీకు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇక్కడ సురేష్ అమ్మగారు, అయ్యగారు చేస్తున్నటువంటి పరిచర్య, వారు ఎక్కడున్నా ఆ పరిచర్య గొప్ప పరిచర్య చేస్తారు. ఈరోజు ఎంతమంది మీరు ఈ సంఘ ఈ యొక్క సంఘానికి రాగలిగారంటే డిసిఐ గారు మంచి కృషి, అమ్మగారి యొక్క ప్రార్థన, ఆ కృషి లేకపోతే మరి ప్యారిష్లో ఉన్నటువంటి సంఘాలు కూడా నడిపించబడవు. ఒక తల్లి ఒక మార్గంలో నడిచినప్పుడు బిడ్డలు కూడా అదే మార్గంలో నడుస్తారు. కాబట్టి దేవుడు ఈ సంఘాలకు వారిని ఏర్పాటు చేసుకున్నాడు. కాబట్టి దేవుడు వారి ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి ప్రేరేపించి నడిపిస్తూ ఉన్నాడు. మంచి కమిటీ, ఉమెన్ ఫెలోషిప్ ఆఫీసర్సే కానీ, ఉమెన్ ఫెలోషిప్ సహవాసులు కానీ, ఈ యొక్క చర్చ్ కమిటీలు కానీ, మంచి కమిటీలతో ప్రేమ కలిగినటువంటి వ్యక్తులుగా మమ్మల్ని కూడా ఎంతో ప్రేమతో ఆహ్వానిస్తూ గౌరవిస్తున్నటువంటి వ్యక్తులుగా మీరు ఉన్నారు. కాబట్టి పదే పదే మీ దగ్గరికి మేము రాగలుగుతూ ఉన్నాం. అందును బట్టి అయ్యగారికి, అమ్మగారికి, సంఘ నాయకులకు, ఉమెన్ ఫెలోషిప్ ఆఫీసర్స్కు, ఈ ప్యారిష్ ఈ యొక్క డీనరీలో ఉన్నటువంటి ప్యారిష్ అయ్యగారులకు, అమ్మగారులకు, వారి ఆఫీస్ బేరర్స్కు, వారి యొక్క విశ్వాసులకు మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. నిజమే, నేను చాలా బలహీనంగా ఉన్నాను. నేను ఎలా వస్తానో రాను అని చెబుదామనిపించింది, కానీ ఆ మాట నేను అనలేను. ఎలా ఉన్నా వెళ్ళాలి అనేటువంటి ఆశ అయితే ఉంటుంది. తండ్రి గారు వెళ్తూ అన్నారు, నేను వెళ్తున్నాను కానీ నా బాధ అంతా నీ మీదే ఉందమ్మా, నువ్వు ఎలా ఉంటావో నాకెందుకో భయం వేస్తుంది అన్నారు. రాత్రి సమయంలో నాకు ఎప్పుడు అందరు చూసి ఎందుకు ఇంత బాగా వచ్చిందంటే, నేను రెండు రోజుల నుండి సరిగ్గా ఆహారం తీసుకోవట్లేదు. నిన్న మధ్యాహ్నమే అక్కడ మన ఏటూరులో కొంచెం రైస్ తీసుకున్నాను. తర్వాత నేను
అమ్మగారు అలాగే సంఘ సభ్యులు త్వరగా రండి, పైకి వచ్చేయండి. నెల్లూరు గ్రామం
అమ్మాయిని కొంచెం వెనక్కి కూర్చోబెట్టమను.
వచ్చేయండి దయచేసి, వేరే గ్రామానికి అవకాశం ఇవ్వండి. చట్టనవరం వారు రావాలి. అల్లూరు ప్యారిస్ లో చట్టనవరం గ్రామం ప్యారిస్ వారు, జుజ్జూరు గ్రామం వారు అల్లూరు ప్యారిస్ లో. తర్వాత కొణతాలపల్లి ప్యారిస్ వారు సిద్ధంగా ఉండాలి. జయంతి వారు ఉంటే రెడీగా ఉండాలి. బయట ట్రాక్టర్ ఉంది, దాంట్లో వేయగలిగిన వాళ్ళు వేయండి. జయంతి సంఘం నుండి జయంతి సంఘం నుండి ప్యారిస్ గురువులు అమ్మగారు
ఆ, అయిపోయిన తర్వాత ఏడే లోపల.
కొణతాలపల్లి అని మనం చేస్తున్నాం.
ఏ దీన్ని మించిన నీకు.
కంచికచర్ల స్థానిక సంఘం వారు తల్లి గారిని సన్మానిస్తున్నారు గారిని సన్మానిస్తున్నారు. ఆ, ముందుగా తల్లి గారికి మనం సన్మానం చేద్దాం.